ఆదివాసీలకు సంబంధించి కవ్వాల్ టైగర్ రిజర్వ్తో పాటుగా తడోబా ఆంధాన్ టైగర్ రిజర్వ్ వీటికి కనెక్ట్ చేస్తూ కొమరం భీం కన్జర్వేషన్ రిజర్వ్ అనేటువంటి మాటతోటి ఒక జీవో ప్రభుత్వము, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, తెలంగాణ ప్రభుత్వం జీవో ఇష్యూ చేసింది. ఈ జీవో 49 మూలంగా ఆదివాసీలలో ఒక భయాందోళనలు మొదలైనాయి. సో ఆ భయాందోళనలు ఆ సందర్భంలో ఖానాపూర్ నియోజకవర్గం ఎడమ బొజ్జు గౌరవ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో ఉట్నూరులో ఆదివాసీలందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో శాసనసభ్యునితో పాటుగా అధికారులు కూడా పిలిచి అక్కడ మాట్లాడి అందరినీ అడ్రస్ చేస్తూ ఆ రోజు ఒక మాట చెప్పినాం, మీరు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ తెలంగాణ ప్రభుత్వం అంటేనే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన, ప్రజల బాగోగుల కోసం, ప్రజల మంచి కోసం చేసే ప్రభుత్వం. కాబట్టి ఆ జీవో ఎందుకు వచ్చిందో ఎట్లొచ్చిందో తెలియదు. నేను నిన్ననే ఇక్కడికి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రికి వచ్చిన దీనిపైన సంబంధిత అధికారులతోటి, అట్లాగే జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రం పోయిన తర్వాత రాష్ట్ర అధికారులతోటి మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారితో మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేస్తాం. దాన్ని ఆ ఇచ్చిన జీవోను దాన్ని అబేయన్స్లో పెట్టించి, అంటే దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఆర్డర్స్ ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మర్రోజే హైదరాబాదులో సెక్రటరియట్లో నా పేషీలోనే సంబంధిత శాఖ మంత్రి కొండా సురేఖ గారు, ఫారెస్ట్ అధికారులు, ప్రిన్సిపల్ సీసీఎఫ్లు ఇతరులతో మాట్లాడి, అట్లాగే సీతక్క గారితో కూడా మాట్లాడి దానిపైన ఈ యొక్క జీవో 49ను రద్దు చేయడం కోసం, అభ్యంతరం పెట్టడం కోసం దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి వారి అనుమతి కూడా తీసుకొని దాన్ని జిల్లా కలెక్టర్ నుంచి రిపోర్ట్ తెప్పించి ప్రిన్సిపల్ సీసీఎఫ్ ద్వారా కూడా దాన్ని ఆమోదం చేయించే కార్యక్రమం చేసి, దాని తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఫైల్ సర్క్యులేట్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఆ ఫైల్ ముఖ్యమంత్రి దగ్గర వచ్చిన తర్వాత ఈరోజే ఆ ఫైల్ను ముఖ్యమంత్రి గారు దాన్ని ఆమోదించడం జరిగింది. దానికి అనుగుణంగా మెమో కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ముందుకు తీసుకెళ్ళొద్దు, దీన్ని ఆపేయండి అని చెప్పని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్కు సంబంధించి కూడా వాట్సాప్లో పెడతా ఉన్నాం. 3602 1/1 అని ఇది 21 జూలైన 21st July రోజునే ఇది ఇవ్వడం జరిగింది, అడగడం జరిగింది. కాబట్టి ఆదివాసీలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దీన్ని పూర్తిగా పక్కకు పెట్టేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో సంబంధిత శాసనసభ్యుడు ఎడమ బొజ్జు గారు, ఇతర అక్కడ ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులు, సంబంధిత మంత్రి కొండా సురేఖ గారు, నాకంటే ముందున్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒప్పించి ఇది ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మీకు ఆందోళన అవసరం లేదు. Thank you very much.